సార్, ఇప్పుడు దానం నాగేందర్ గురించి చూసుకుంటే దివాన్షి బార్లో బీడీలు అమ్ముకునేవారు అని చెప్పి
ప్లాట్ఫామ్ మీద చాయ్ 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 గరం చాయ్ మసాలా చాయ్ అనుకుంటా మిండు.
ఇప్పుడు ఈ దానం నాగేందర్ గారు ఆ స్టేజ్ నుంచి ఇట్లా మంచి స్టేజ్కి ఎలా వచ్చారంటారు?
అరే ఈయన నాగేందర్ అని చెప్తున్నారు, వీళ్ళ కుటుంబ సభ్యులు వేల కోట్లు కదమ్మా, ఐదు వేల కోట్లు పదివేల కోట్లకు ఉన్నారు కదమ్మా, తప్పులేదు కదమ్మా. ఈ దేశంలో ఒక ప్రధాని ఛాయ్ అమ్మిన ఆయన ప్రధాని అయితే రైల్వే ప్లాట్ఫామ్ మీద
సార్, ఇప్పుడు దానం నాగేందర్ గురించి చూసుకుంటే ఆయన దివాన్షి బార్లో బీడీలు అమ్ముకునేవారు అని చెప్పి మీరే ఆ మాట బయటపెట్టినట్టు సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. మీకు ఎలా తెలుసు?
ఎవరన్నా రేవంత్ రెడ్డి ఏమన్నాడు?
రేవంత్ రెడ్డి ఇట్లా మీరే బయట పెట్టారు ఆ విషయం, ఆయన ఇట్లా బీడీ
రేవంత్ రెడ్డి బయట పెట్టిండా?
మీరు బయట పెట్టారు అని చెప్పి రేవంత్ రెడ్డి అన్నారు అని చెప్పి టాక్ వచ్చింది.
ఒకటి మాత్రం వాస్తవం, వేల మంది తెలుసు, లక్షల మంది తెలుసు. దివాంచి డ్యాన్స్ బార్లో దయాకర్ రెడ్డి, ఇప్పుడు సీతా దయాకర్ రెడ్డి బతుకున్నారు, డ్యాన్స్ బార్ నడిపారు నిమ్స్ పక్కకు. దాంట్లో అతను ఏదైతుందో ఏదో వర్క్ చేశాడు.
ఓకే,
బీడీలు అమ్మిండా, సిగరెట్లు అమ్మిండా? బీడీలు ఎవరు తాగుతామ్మా? క్యాబ్రా పోయేటోళ్ళు బీడీలు తాగుతారమ్మా?
అప్పట్లో
లే, అప్పట్లో బీడీ అనే క్వశ్చన్ లేదమ్మా. అప్పట్లో కాదు, అరవై ఎనిమిది త్రీ ఎస్ఎస్ మహారాజు ఉన్నప్పుడు బీడీలు ఉండేయన్న, అప్పుడే సిగరెట్లమ్మా. బీడీలు తాగేటోళ్ళు ఎక్కడ పోతారమ్మా? దాని కాస్ట్లీ అమ్మ ఖర్చు. ఒక బీరు బయట ఐదు రూపాయలు ఉంటే అక్కడ యాభై రూపాయలు ఉంటుంది. తప్పది, తప్పు. మినిమం ఎంట్రీ టికెట్ ఉంటుండే మీకు పూర్వము nineteen sixty nine seventy three ఎస్ఎస్లో five rupees entry ticket ఉంటుండే, దాంట్లో కాస్ట్ ఉంటుంది. లేదు, బీడీలు అనేది తప్పు. ఎవరన్నా వెయిటర్ రాకపోతే సిగరెట్లు గిట్ట అమ్మాడేమో, తప్పేముంది దాంట్లో?
మేబీ
What is the wrong? నేను కూడా స్టూడెంట్ లైఫ్ అప్పుడు పాన్ షాపులలో ఎవరన్నా మా ఫ్రెండ్స్ ఉంటే పోతే నేను పాన్లును సిగరెట్లు ఏం చేసిన. ఇలా ఛాయ్ మిండు ప్రధానమంత్రి అయిండు ప్లాట్ఫామ్ మీద చాయ్ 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 గరం చాయ్ మసాలా చాయ్ అనుకుంటా మిండు మోడీ ప్రధానమంత్రి అయిండు.
మోదీ.
ఆరానాల కూలి మన ముఖ్యమంత్రి అయిండు అంజయ్య. తాపి పని ఆయన టాటా బిర్లాకు పోయిండు వెంకటస్వామి, కుటుంబాన్ని సాధిండు. ఇక్కడ నుంచి సైకిల్ మీద పోయిండు చార్మినార్ శాలిబండి ఏరియాలు ఉండే. ఆయన చెప్పిండు తాపి పని గడ్డం వెంకటస్వామి, తర్వాత గుడిసెల వెంకటస్వామి, గడ్డం వెంకటస్వామి, గుడిసెల వెంకటస్వామి, టాటా బిర్లా ఇయ్యాల వాళ్ళ కొడుకులు టాటా బిర్లా.
అవును.
తప్పేముందమ్మా?
ఇప్పుడు ఈ దానం నాగేందర్ గారు ఆ స్టేజ్ నుంచి ఇట్లా మంచి స్టేజ్కి ఎలా వచ్చారంటారు?
ఏమంటారు? వ్యాపారం చేసిండు ఆయన, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిండు, IT కడుతున్నాడు, ఇప్పుడు ఇల్లు కట్టింది. నిజంగానే IT department ఎవరి చేతులు ఉంది? బీజేపీ నాయకులు రైట్ చేయమను, IT తీసుకోమను, లెక్క లెక్క IT కడుతున్నాడు ఆయన, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిండు, లిక్కర్ వ్యాపారం చేసిండు, ఈ దాని రియల్ వ్యాపారం, దాంట్లో అనుమానం లేదు.
హీస్ కరెక్ట్ అంటారు. హీస్ కరెక్ట్ అంటారు.
నాకు అందరి సంగతి తెలుసు.
హ్మ్.
నాకెందుకు నాగేందర్ నాకు మంచి మిత్రుడు, ఎన్నో నేను చాయ్ తాగలే, అన్నం తినలే నేను.
హ్మ్.
ఆయన పెళ్లి కూడా విఠలరావు సాయం చేసిండు.
ఓకే.
ఇప్పుడు మన సెంట్రల్ కోర్టు దగ్గర ఒక అది ఉండే, అక్కడ అపార్ట్మెంట్ లేని ఇప్పుడు చిన్నగా చేసిండు.
హ్మ్.
వాళ్ళ అన్న నాకు డెబ్బై ఎనిమిది నుంచి ఫ్రెండు, రైల్వేలో పనిచేస్తుండే రాజు అని, వాళ్ళ కుటుంబం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తండ్రి ఏదో కార్పొరేటర్ ఉండే నాగేందర్, వాళ్ళ ఖైరతాబాద్ దగ్గర రైలు సాయం కాక కష్టపడ్డాడు, సంపాదించుకున్నాడు. రాజకీయాలమ్మా ప్రతోడు ఎందుకు వస్తున్నా, ఇది వ్యాపారం అయిపోయింది.
అవును.
అరే ఈయన నాగేందర్ అని చెప్తున్నారు, వీళ్ళ కుటుంబ సభ్యులు వేల కోట్లు కదమ్మా, ఐదు వేల కోట్లు పదివేల కోట్లకు ఉన్నారు కదమ్మా.
అవును.
ఆయన అయితే వ్యాపారం చేసిండు కదమ్మా రియల్ ఎస్టేట్.
హ్మ్.
వీళ్ళేం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయలే కదమ్మా, సెలూన్ షాపులు నడిపింది కదమ్మా.
హ్మ్.
కేటీఆర్ మన ఏమంటారు సర్వీస్ హాస్టల్స్, ఇతర దేశ హోటళ్ళు తీసుకొని ఏమంటారు సర్వీస్ అపార్ట్మెంట్స్ నడిపింది కదమ్మా.
హ్మ్.
హరీష్ రావు ఏది మన బీర్ బాటలు సోడా వాళ్ళ మామమ్మ తాగుతూ ఉంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కొందరు మంత్రులేను వాళ్ళు డబ్బులు ఉంటే వాళ్ళు కూర్చుంటే ఈయన నిల్చున్నాడు కదమ్మా. ఏది సోడా సీసాలు బీర్ సీసాలు టోకన్లు తీసిండు కదా.
హ్మ్.
ఏం కష్టపడ్డాడమ్మా ఆయన? కేటీఆర్ ఏం కష్టపడ్డాడమ్మా? కవితమ్మ ఎందుకు నడిపిందమ్మా ఇవి? ఏది బ్యూటీ పార్లర్లు
హ్మ్.
మెన్ను, అది తప్పేం లేదు, ఏ వ్యాపారమైనా ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు రజకులు చాకలి పని ఒక రజకులే చేయాలని లేదు, వెల్మాలు చేస్తుండ్రు, రెడ్డి చేస్తుండ్రు, ముస్లిం చేస్తుండ్రు, Not a wrong.
అవును. అవును. హ్మ్.
అట్లే నేను సెలూన్ షాపు ఒక ఓన్లీ నాయి బ్రహ్మలు చేయాలని అవసరం లేదు. రెడ్లు పెట్టిండ్రు, వెల్మాలు పెట్టిండ్రు, నావులు పెట్టిండ్రు.
హ్మ్.
ఇలా అనూస్ అంటోళ్ళు, అభిషేక్ చనిపోయిన అనూస్ సిస్టర్స్ వాళ్ళు ఏం పని, ఇదే పని కదా.
హ్మ్. అవును.
లేడీస్ పని చేస్తున్నారు, మొగలు కాకుండా సెలూన్ కటింగ్, హెయిర్ కటింగ్ ఇవే కదమ్మా కోట్లు.
అవును.
మరి వందల కోట్లు సంపాదించిండ్రు వాళ్ళు.
హ్మ్.
పెద్ద ఆమె కొడుకే అభిషేకు,
హ్మ్.
వాళ్ళ సిస్టర్ను రాజశేఖర రెడ్డి ఒక తమ్ముని కొడుకు లవ్ మ్యారేజ్. వాళ్ళు ఫోర్ సిస్టర్స్, అమెరికాలో కూడా ఉంది వాళ్ళది, అనూస్ అనూస్ అని Famous, very famous.
హ్మ్. అవును. అవును. Yes.
వాళ్ళు మాకు దూరం బంధువులు అవుతారు. వాళ్ళ ఫాదర్ కమిషనర్ తిరుపతిలో నల్లకుంటల పెద్ద అమ్మాయి. ఇప్పుడు అభిషేక్ వాళ్ళ తల్లి స్టార్ట్ చేసింది.
హ్మ్. ఓకే.
ఎక్కడికో వెళ్ళిపోయాను, ఆకాశం వెళ్ళిపోయాను.
హ్మ్.
ఏది మన తిలక్ నగర్, ఏది నల్లకుంట దగ్గర వాళ్ళ ఊరు నర్సింగాపురం షెట్పల్లి అని గోదావరి కని పక్కకట్టు చెన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉంటుంది, జైపూర్ మండల్.
ఓకే.
సో అవన్నీ తప్పలేదు. దాంట్లో ఆయనకు పార్ట్నర్షిప్ ఉండేనా, ఏదైనా ఎంప్లాయీగా పనిచేసిండా, చేసిండు.
గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చిందన్న, చట్టబద్ధతమ్మా.
హ్మ్.
ఢిల్లీలో ఇండియాలో క్యాబ్రాలు ఉన్నాయి కదా, ఉండే కదా, ఇప్పుడు బంద్ అయినాయి కదా.
అవును.
బాంబేలో ఉండే కదా, రెడ్ లైట్ ఏరియాస్ ఉన్నాయి కదా.
అవును. హ్మ్.
ఇలా నెంబర్ ఆఫ్ కంట్రీస్లో ఇలా బ్యాంకాక్, డెన్మార్క్ ఎట్లుంటాయో లైసెన్స్ బ్రోతలౌస్కే లైసెన్స్ కదమ్మా, లైసెన్స్ ఇచ్చింది కదమ్మా డాన్సులు చేయడానికి.
అవును.
ఇప్పుడు మనం పార్టీలు సంగీత గంగీత మనం ఏం చేస్తున్నామమ్మా, ఆడికే వచ్చింది. ఇప్పుడు పబ్బులలో ఏమవుతుందమ్మా, అమెరికాలో ఏముంటాయి నైట్ క్లబ్ ఇరవై నాలుగు గంటలు నడుస్తాయి, బాజాబ్తా లైసెన్సు, గ్యాంబ్లింగ్ లైసెన్సు, గుర్రాలు గ్యాంబ్లింగ్ కదమ్మా, తప్పులేదు కదమ్మా.
హ్మ్. అవును.
ఈ దేశంలో ఒక ప్రధాని ఛాయ్ మీద ఆయన ప్రధాని అయితే రైల్వే ప్లాట్ఫామ్ మీద ఆరానాలు కూలి ఎంజాయ్ అయితే ఆయనే బీడీలు అంటారు.
హ్మ్.
బీడీలు కాదు, ఎప్పుడైనా ఎంప్లాయ్ రాకపోతే సిగరెట్ లేదన్నా అక్కడ ఒకటి కౌంటర్ ఉంటే ఆ రోజు ఉన్నాడేమో.
హ్మ్. హ్మ్.
మొన్న చెప్పిండు కదా ఆయన పేరేంది, మన హనుమంతరావు గారు మైనంపల్లి తిరుపతిలో.
హ్మ్.
మా గోనె ప్రకాశం అడిగితే చెప్తాడు హరీష్ వీళ్ళ సంగతి అంతా, చెప్పులు స్లిప్పర్లు అని చెప్పిండు. అట్లా నాకు చాలామంది సంగతి తెలుసు.
అవును.
దివాంచిలో అతను కొంతకాలం మిత్రునిగా ఎప్పుడన్నా సహాయకుడిగా పోవచ్చు, సిగరెట్లు కూడా అది చేయొచ్చు దాంట్లో.
హ్మ్.
What is the wrong?
హ్మ్.
ఇలా ప్రధాన అయింది కదమ్మా, తప్పులేదు.
Okay sir, thank you.
Okay అమ్మా.